నెల్లూరు నగరం స్థానిక యాదవ వీధిలో బుధవారం తల్పగిరి రంగనాథ స్వామి రథోత్సవం సందర్భంగా యాదవ వీధి మిత్ర మండలి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మిత్ర మండలి సభ్యులు మాట్లాడుతూ గత ఏడు సంవత్సరాలుగా ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఎండపాటున వచ్చిన భక్తులకు చల్లని పానీయాలు అందించి మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్టు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన వారికి తల్పగిరి రంగనాథ స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో యాదవ వీధి మిత్ర మండలి సభ్యులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
జై రంగా, జై రంగా, జై రంగా, బోలో రంగనాథ్ మహారాజ్ కే, బోలో జై రంగనాథ్ మహారాజ్ కే. యాదవ్ వీధి మిత్ర మండలి ఆధ్వర్యంలో గత ఏడు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం రథోత్సవం నాడు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి యాదవ్ వీధిలోని అందరి సహకారం తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆ రోజు ఉదయాన్నే జ్యూసు, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యం ప్రతి సంవత్సరం తప్పకుండా జరుగుతూ ఉంది.
శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారికి రథోత్సవం జరుగుతుంది. ఆ ఈ రథోత్సవం సందర్భంగా రంగనాయకులపేటలోని యాదవ వీధిలో ఉన్నటువంటి స్థానికులమైనటువంటి మేము యాదవ వీధి మిత్రమండలి ఆధ్వర్యంలో గత ఏడు సంవత్సరాలుగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమము, అదేవిధంగా ఎండలో వచ్చేటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి రసన, కూల్ డ్రింక్స్ ఇవన్నీ కూడా మా యాదవ వీధి మిత్రమండలి ఆధ్వర్యంలో పంపిణీ చేస్తున్నాము. మాకైతే ఎవరైతే సహాయ సహకారాలు అందించారో ఈ అన్నదానం నిర్వహించడానికి వాళ్ళందరికీ కూడా తల్పగిరి రంగనాథ స్వామి ఆశీస్సులు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.